City India News Telugu.
Welcome to City India News. Mahabubnagar జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో ఘనంగా కాంగ్రెస్ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై తొమ్మిది ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా టౌన్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో నిర్వహించిన జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరై జెండా ఆవిష్కరించారు. కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. మహబూబ్ నగర్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, దేవరకద్ర నియోజకవర్గ శాసనసభ్యులు మధుసూదన్ రెడ్డి. అనంతరం ఆయన మాట్లాడుతూ, దేశ స్వాతంత్ర్యం కోసం ఏర్పాటు చేసిన పార్టీ, దేశానికి స్వాతంత్ర్యం తెచ్చిన పార్టీ, సంస్థానాలన్నిటికీ ఏకం చేసి దేశానికి ఒక రూపునిచ్చిన పార్టీ, తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని పేర్కొన్నారు. దేశంలో మధ్యతరగతి సాగు, తాగునీటి ప్రాజెక్టులు, లక్షల కోట్ల లక్షల కిలోమీటర్ల రోడ్ లైన్లు, రైల్వే లైన్లను, విమానాశ్రయాలు, ఎన్నో పరిశోధనా సంస్థలు, ఇస్రో, ఐఐటి, ఐఐఎం లాంటి గొప్ప గొప్ప సంస్థలు నెలకొల్పి దేశాన్ని ప్రగతి పదంలో నడిపిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అని తెలిపారు.
ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాతో పాటు సీనియర్ కాంగ్రెస్ నాయకులు, పిసిసి ఉపాధ్యక్షులు పెద్దలు ఉబేదుల్లా కొత్వాల్ గారు, పిసిసి ప్రధాన కార్యదర్శి వినోద్ గారు, అదేవిధంగా టౌన్ కాంగ్రెస్ అధ్యక్షులు Laxman Yadav, S C cell, B C cell, minority cell, అదేవిధంగా సేవాదల్ అందరూ కూడా పాల్గొని ఘనంగా ఈరోజు మేము ఈ ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఈ సందర్భంగా నూట ముప్పై ఎనిమిదవ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు భారతదేశం ఇంత సుభిక్షంగా ఉందంటే దానికి ప్రధాన కారణం కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎందరో మహానుభావులు చేసిన త్యాగాలు, వాళ్ళు పడ్డ కష్టం ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈరోజు భారతదేశాన్ని ఈ స్థాయికి తీసుకొచ్చింది. స్వాతంత్రం రాకముందు కాంగ్రెస్ పార్టీలో పనిచేసిన ఎందరో మహానుభావులు, పండిత్ జవహర్లాల్ నెహ్రూతో తీసుకుంటే స్వాతంత్రం కోసం పోరాటం చేసి జైళ్ళకు వెళ్ళి స్వాతంత్రం తెచ్చుకోవడం జరిగింది. స్వాతంత్రం సిద్ధించిన అనంతరం ఈ భారతదేశాన్ని ముందుకు నడిపించాలనే లక్ష్యంతో ఎంతోమంది ఎన్నో రకాలుగా కష్టపడి భారతదేశాన్ని మెట్టు మెట్టు నిర్మించుకొని ప్రపంచ దేశాలతో పోటీ పడే విధంగా భారతదేశాన్ని ముందుకు తీసుకురావడం జరిగింది. భారతదేశం పురోగతి సాధించడంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పెద్దలు శ్రీమతి ఇందిరాగాంధీ గారు, శ్రీ రాహుల్ గాంధీ, రాజీవ్ గాంధీ గారు వారి ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఈ దేశ సార్వభౌమత్వం కోసం, సౌరత్వం కోసం పాటుపడ్డ ఘనత కాంగ్రెస్ పార్టీది. ఈరోజు అదే బాటలో శ్రీ రాహుల్ గాంధీ గారు, శ్రీమతి సోనియా గాంధీ గారు, మా ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు ప్రయాణం చేస్తూ ఉన్నారు. అనునిత్యం ప్రజల కష్ట సుఖాలను తెలుసుకుంటూ ప్రజల కోసం ప్రజల మధ్యనే ఉంటూ ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని సుభిక్షంగా ఉంచాలని చెప్పేసి వాళ్ళంతా కూడా ఈరోజు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మొన్నటి వరకు ఈ రాష్ట్రంలో ఒక అరాచక పాలన ఉండే, ప్రజలందరూ ఒక నిర్ణయం తీసుకొని ఆ అరాచక పాలన అందముందించేసి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకురావడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రభుత్వమే ప్రజల దగ్గరికి వెళ్ళాలని చెప్పేసి ఈరోజు ప్రజాపాలన అనే నినాదంతో ముందుకు పోతా ఉన్నాం. ఆ ప్రజాపాలన ద్వారా ప్రజల వద్దకే వెళ్ళి ప్రజల దగ్గర గ్రామ సభలు నిర్వహించి, గ్రామాలలో గ్రామ సభలు నిర్వహించి ప్రజలకు కావాల్సిన మేమేదైతే గ్యారంటీ పథకాలు అందించాలనుకున్నామో అభయహస్తం అభయహస్తం పేరు మీద, ఇందిరమ్మ అభయహస్తం పేరు మీద ఆ ఆరు గ్యారంటీ పథకాలకు సంబంధించిన దరఖాస్తుల స్వీకరణ ఈరోజే పార్టీ ఆవిర్భావ దినోత్సవం రోజే మేము ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఈరోజు నుంచి ఆరు తారీఖు వరకు ప్రభుత్వ కాంగ్రెస్ ప్రభుత్వం దరఖాస్తులు స్వీకరించి ప్రజలకు అవసరమైన పథకాలు ఏవైతున్నాయో, మేము ప్రవేశపెట్టిన పథకాలు ఉన్నాయో అందించడానికి ఈరోజు గొప్పగా నిన్ననే మా ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా దరఖాస్తుల ఆవిష్కరణ కూడా జరిగింది. ఈ రోజు నుంచి ప్రతి గ్రామంలో ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మీరందరూ కూడా దరఖాస్తు చేసుకొని మీరు మీకు కావాల్సిన సంక్షేమ ఫలాలు అందుకోవాలని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొకసారి కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా యావత్ తెలంగాణ ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తాం. Thank you. ధన్యవాదాలు.